Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే పీతాంబరి పౌడర్ని మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పౌడర్ ఒక్కటి ఉంచుకుంటే మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. నేను ముందైతే ఇంకా డీటెయిల్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ ఎలాగో చెప్పేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు సాల్ట్, ఒక హాఫ్ కప్పు డిటర్జెంట్ అంటే సరుపు ఉంటుంది కదా అది, ఒక హాఫ్ కప్ ఏమో బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా అది, ఒక హాఫ్ కప్ ఏమో నిమ్ముప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేటట్టు అయితే మనకి కేక్స్లో వేసుకుంటారు కదా బేకింగ్ పౌడరు. నెక్స్ట్ అలాగే కొంచెం కలర్ బాగా కనిపించడానికి, ఎందుకంటే Pitambari powder బయట కలర్ కనిపించింది కదా, కాబట్టి కలర్ కనిపించడానికి నేనైతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదా, కాబట్టి మనం ఒకసారి మిక్సీ చేసుకున్నాం అనుకో మొత్తం అన్నీ కలిసిపోయి ఫైన్ పౌడర్ లాగా అయితే అవుతుంది. కాబట్టి ఒక్కసారి వీటన్నిటిని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. మీరు సాల్ట్ తీసుకున్నారు కదా, సాల్ట్ ప్లేస్లో మన కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది పీతాంబరి. నెక్స్ట్ ఇవన్నీ మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి, అప్పుడే మనకి బాగా వస్తుంది Pitambari powder. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక్క కొంచెం వాటర్ వేసుకుంటే ఇలా పొంగింది కదా. ఇప్పుడు మనం ఒకసారి మిక్సీ చేసుకున్నాం అనుకోండి, మొత్తం బాగా కలిసిపోతుంది. అలాగే వాటర్ వేసాం కాబట్టి లైట్గా కొంచెము తడి తడిగా అనిపిస్తున్నట్టు ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే ఒకసారి మనం బౌల్లో వేసేసుకొని ఒక వన్ డే కానీ లేకపోతే ఒక హాఫ్ డే కానీ మనం ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, ఇంట్లోనే గాలి తగిలే ప్లేస్లో ఆ తడంతా పోయి పొడి పొడిలాడుతూ వచ్చేసిద్ది కదా. కాబట్టి అలాగే నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు అయితే పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇది మనం తర్వాత స్టోరేజ్ బాక్స్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇవి ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఎలాగంటే పూజ సామాన్లు క్లీన్ చేసేటప్పుడు, అలాగే రాగి సామాన్లు క్లీన్ చేసేటప్పుడు, ఇత్తడి సామాన్లు క్లీన్ చేసేటప్పుడు, మనం నెక్స్ట్ అలాగే ఇయర్కి ఒకసారి బూజులు దులుపుతూ ఉంటాం కదా, స్టీల్ సామాన్లకి బూజు, అలాగే ఒక జిడ్డు రకంగా ఒక రకంగా ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవటానికైతే ఈ Pitambari powder చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం బయట కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టి ఒక ప్యాకెట్ కొనుక్కున్నా అది కొంచెం వాటికే ఉపయోగపడుతుంది. అదే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసేసుకున్నాం అనుకోండి, ఒక డబ్బా నిండా వచ్చేస్తుంది.
ఈజీగా మనము ఒక వన్ వీక్ అని ఒక వన్ మంత్ అని చెప్పి స్టోర్ చేసేసుకొని వాడేసుకోవచ్చు. నేను ఇందాక కొంచెం డ్రై చేసుకున్నా అని చెప్పాను కదా, గిన్నెలో వేసుకొని డ్రై అయిపోయిన తర్వాత ఇలాగ నీట్గా స్టోరేజ్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. నా దగ్గర ఐస్ క్రీమ్ డబ్బా వేస్ట్గా ఉందని చెప్పి ఆ డబ్బాలో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని తర్వాత మనం గిన్నెలో వేసుకొని ఎప్పుడైతే యూజ్ చేసుకుంటున్నామో దాన్ని అప్పుడైతే గిన్నెలో వేసేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు కొన్ని ఐటమ్స్ అయితే క్లీన్ చేసి చూపిస్తాను, అందుకని చెప్పి నేను ఇక్కడ గిన్నెలో వేసుకున్నాను. మనం వాడుకునేటప్పుడు కొంచెం ఇట్లా వాటర్ పోసుకున్నాం అనుకోండి, చూసారు కదా ఎలా పొంగుతుందో, ఇట్లా వాటర్ పోసుకొని అప్పుడు యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి పూజలప్పుడు రాగి సామాన్లు ఎక్కువగా ఉంటాయి కదా, పూజ సామాన్లు ఎక్కువగా ఉంటాయి కదా, కాబట్టి వాటి మీద చూపిస్తున్నాను. నా దగ్గర రాగి చెంబు ఉంది, రాగి చెంబుతో అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇటువైపు ఒకలాగా ఇటువైపు ఒకలాగా రిజల్ట్ అయితే చూపిస్తుంది, the best result అయితే చూపిస్తుంది. కాబట్టి మనం ఒక్కసారి చేసి ఉంచుకున్నాం అనుకోండి, నెలకి అలాగే వీక్కి పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. మెయిన్ ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే, మనము పూజలు చేస్తూ ఉన్నాం అనుకోండి రెగ్యులర్గా, మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ క్లీన్ చేసుకోవటానికి టైం ఉండదు కదా, అట్లాంటప్పుడు అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అటువైపు ఒకలాగా ఇటువైపు ఒకలాగా, అంటే యూజ్ చేసే ముందు ఒకలాగా యూజ్ చేసిన తర్వాత ఒకలాగా ఉంది. కాబట్టి మీరు ఇంట్లో హోమ్ మేడ్గా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోండి. చాలా ఈజీగా అయితే పీతాంబరి తయారు చేసుకొని ఒక నెల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. నేను అలాగే నా దగ్గర స్టీల్ సామాన్లు ఉంటే స్టీల్ సామాన్లు చూపించాను, అలాగే పూజా సామాన్లు ఉంటే పూజా సామాన్లు చూపించాను. అలాగే మనకి మట్టి ప్రమిదలు ఎక్కువగా, అంటే ఇప్పుడు కార్తీక మాసం వస్తూ ఉంటుంది కదా ఫ్యూచర్లో, కాబట్టి మట్టి ప్రమిదలు ఎక్కువగా యూజ్ చేస్తాం కదా. మీరు కావాలనుకుంటే పూజలో పెట్టినవి మళ్ళీ యూజ్ చేయకూడదు అని అనుకుంటూ ఉంటాం కదా, కాబట్టి ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవాలి కదా. అలాంటప్పుడు ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చూసారు కదా రాగి చెంబు ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇదంతా రుద్దిన తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వాష్ చేసిన తర్వాత అయితే మీకు ఇంకా క్లారిటీగా రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ చూపిస్తుంది. నేనైతే ఈ పీతాంబరి పౌడర్ని ఎక్కువగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చేసుకొని యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు వన్ ఇయర్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాము. చాలా జిడ్డు పట్టిపోయి అసలు మరకలు పోనే పోవు. అలాంటప్పుడు ఒకేసారి మనము ఎక్కువ క్వాంటిటీలో ఈ పౌడర్ చేసుకొని ఉంచుకొని సామాన్లన్నీ నీట్గా తోమేసి పెట్టేసామనుకోండి, ఇంకా వన్ ఇయర్ వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూసారు కదా ఇక్కడ రాగి చెంబు ఎంత మంచి రిజల్ట్ అయితే చూపించిందో. నేను అలాగే పైన లోపల కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. నేను యూజ్ చేసే పూజ ఐటమ్స్ నా దగ్గర చాలా రిక్వైర్గా అంటే కొన్నే ఉన్నాయి అని చెప్పి నేను మెయిన్గా ఉన్న వాటి మీద చూపించాను. ఇంకా చాలా మంది దగ్గర అయితే ఎక్కువ క్వాంటిటీలో అంటే ఎక్కువగా పూజా సామాన్లు అయితే ఉంటా ఉంటాయి కదా, అవన్నీ డైలీ క్లీన్ చేసుకొని పూజ చేసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు యూజ్ అయినట్టే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చూసారు కదా రిజల్ట్ అయితే మీరే లైవ్లో ఎంత బాగా వచ్చిందో. కాబట్టి మీకు అసలు మళ్ళీ డౌట్ కూడా అవసరం లేదు, క్లీన్ అయిద్దా క్లీన్ అవ్వదా అని చెప్పి. చూసారు కదా రాగి చెంబు అంతా నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత ఎంత తళ తళ మెరుస్తూ ఉందో. మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. మీ దగ్గర లెమన్ సాల్ట్ లేకపోతే వెనిగర్ అయినా యూజ్ చేయొచ్చు, కానీ వెనిగర్ అయితే ఇన్స్టెంట్ మాత్రంగానే చూపించిద్ది. అదే మనము లెమన్ సాల్ట్ తెచ్చుకొని దీంట్లో వేసుకున్నాం అనుకోండి, వన్ మంత్ అయినా త్రీ మంత్స్ అయినా అది స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది, పద్దాకలు చేసుకునే పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు రాగి చెంబు అయితే చూపించాను కదా. ఇప్పుడు నా దగ్గర పూజా సామాన్లు ఇత్తడిది హారతి ఇచ్చేది ఉంది. ఇవైతే చాలా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయినాయి, ఎందుకంటే హారతి ఇస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా చేసేవాళ్ళు అయితే పూజ. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకు కూడా ఇది మనం అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసి తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మీరే రిజల్ట్ లైవ్లో చూస్తారు కదా ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ స్టీల్ చెంబు నేనైతే ఎప్పటి నుంచో వాడకుండా పక్కన పెట్టేశాను. మీకు చూస్తున్నట్టయితే దీని మీద మట్టి అర్థమైపోతూ ఉంటుంది కదా, అక్కడక్కడ మరకలు మరకలుగా అయితే కనిపించింది. నేనైతే దీంతో నీట్గా అయితే ఈ చెంబును కూడా క్లీన్ చేసి మీకు వాష్ చేసిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి చూపిస్తున్నాను. మనము ప్యాకెట్టే కొన్నామనుకోండి బయట, అది వచ్చేది కొంచెము, మనం నాలుగు సామాన్లు తోమంగానే అది అయిపోతూ ఉంటుంది, పద్దాకలు కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. మనమేమో పూజలు చేసుకుంటా ఈ సామాన్లు అప్పుడు నాకు అలాంటివి గుర్తు కూడా ఉండవు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఈజీగా చేసేసుకొని ఉంచుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ప్రమిదలు అని చెప్పాను కదా, కార్తీక మాసం అయితే వస్తుంది కదా, కాబట్టి ఫ్యూచర్లో నేనైతే ఎప్పుడు పూజ దగ్గర యూజ్ చేసిన మట్టి ప్రమిదలే యూజ్ చేస్తాను, నాకు ఇష్టము. అందుకని చెప్పి ఈ మట్టి ప్రమిదలు అయితే కొనుక్కున్నాను నేను. ఇవి కూడా మనం పూజ చేసినప్పుడు కొంచెం ఎక్కువగా కాలుతూ ఉండి అక్కడక్కడ బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా. కాబట్టి చూసారు కదా, మనం కాసేపు తర్వాత వాష్ చేసి క్లీన్ చేస్తే ఎంత నీట్గా బ్లాక్ కలర్లో ఉన్నదంతా పోయిందో. మట్టి ప్రమిదలకి అలాగే చూపించాను, పక్కన ఇత్తడి సామాన్లకు కూడా అలాగే చూపించాను కదా. కాబట్టి ఇది ఒక్కటి చేసి ఉంచుకోండి, మీకు ఇంకా అసలు రిలాక్స్గా పనులన్నీ ఈజీగా అయిపోతాయి. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా నీట్గా వాష్ చేసి అయితే చూపిస్తాను. మీకు యూజ్ అయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనం యూజ్ చేసిన అన్ని కెమికల్స్ కదా, అది కొంచెం సేపే అలా ఉంటుంది, తర్వాత అంతా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అన్నీ ఏమనుకోవద్దు, కొన్ని రోజుల వరకు అయితే ఈ షైన్ అయితే తగ్గదు, అలాగే ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా తళ తళ మెరుస్తూ ఉన్నాయో. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.